ఆ పరమేశ్వరుడు కూడా భిన్న భిన్న సందర్భముల్లో తన ఉగ్రత్వాన్ని చూపిస్తాడు. ఆ ఉగ్రదేవతలు ఎందుకు అంటే రక్షణ కోసం. అది విశేషం. అలాగా రక్షణ స్వరూపులైనటువంటి ఆ ఉగ్రదేవతల అయిన స్త్రీ రూపముల్లో ఉన్న రుద్రులకు కూడా ఇక్కడ నమస్కరించి అమ్మవారి గణములన్నీ ఇక్కడ చెప్పారు. ఇవి ఎప్పుడో వచ్చిన గణాలు కాదండి, ఎప్పుడు ఉండే గణాలు కూడా. ఒక గ్రామంలో, ఒక నగరంలో కూడా రకరకాల దేవతలు ఉంటారు. ఎల్లమ్మలు, పోలేరమ్మలు మీకు తెలుసు కదా. పొలిమేరమ్మే పోలేరమ్మ, ఎల్లల్లో ఉండే అమ్మాయి ఎల్లమ్మ, హద్దుల్లో ఉండే తల్లి ఆ శివార్లలో ఉండి గ్రామాన్ని కాపాడుకుంటూ ఉంటుంది. ఈ తల్లి కూడా అమ్మవారి యొక్క స్వరూపమే, జగదంబ యొక్క స్వరూపం కాదనడానికి వీల్లేదు. అయితే ఆ తల్లి పూర్ణ స్వరూపుడైతే వీళ్ళు కళాంశాంశాంశాంశ స్వరూపాలు. ఎందుకంటే ఊరిని కాపాడడానికి అంత శక్తి అవసరమంత పంపించిందమ్మ, పూర్తి స్పిరిట్ని కాదు అక్కడికి. కనుక వాళ్ళ శక్తి ఆ ఊరికి పరిమితమై ఉంటుంది, ఆ ఎల్ల దాటదు. అందుకే ఎల్లమ్మ, పోలేరమ్మ. అలాగే రోగాలు మొదలైన వాటిని తెచ్చేటువంటి మరియమ్మలు ఉన్నారు. ఎన్ని రకాలో ఇలాగా ఈ విశేషమైనటువంటి స్వరూపాలతో ప్రతి గ్రామాలలో ఉండేటువంటి ఉగణాభ్యస్త్రిగుంహతిభ్యశ్చవో నమః. ఇవి ఎందుకు చెప్పారు అంటే మనం ఏ చోట ఈశ్వరారాధన చేస్తున్నామో ఆ ఊళ్ళో ఉండేటటువంటి ఈ అమ్మవార్లు కూడా అనుగ్రహించాలి అని కోరుకుంటున్నాం మనకు తెలియకుండా. అందుకే రుద్రాభిషేకం చేసినప్పుడు గ్రామ దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. ఒక గ్రామానికి, ఒక ఇంటికి, ఒక కులానికి కూడా అమ్మవారు వివిధ రూపాలతో అనుగ్రహిస్తుంటారు. ఆ తల్లి లేకపోతే ఆ గ్రామం వృద్ధి చెందదు, ఆ తల్లి లేకపోతే ఆ ఇల్లు వృద్ధి చెందదు, ఆ తల్లి లేకపోతే ఆ కులం వృద్ధి చెందదు. అందుకే కులదేవతలు, గృహదేవతలు, గ్రామ దేవతలు, క్రమంగా దేశాధిదేవతలు, క్షేత్రాధిదేవతలు ఇవన్నీ కూడా చెప్పబడతాయి. కొంతమంది తెలివైన వాళ్ళు అనుకుని ఈ గ్రామదేవతల పూజలు అక్కర్లేదండి, కులదేవతల పూజలు అక్కర్లేదండి, అంతా పరమాత్మే. నిజమే, అంతా పరమాత్మ అయితే వాడికి వెంటనే అనాలి, నీకు అన్నం అక్కర్లేదండి, నీకు వస్త్రం అక్కర్లేదండి, అంతా పరమాత్మే. నువ్వు బ్రతుకుతున్నావు ఒక ఊళ్ళో క్షేమంగా అంటే వీళ్ళందరూ అనుగ్రహించడం బట్టి బ్రతుకుతున్నప్పుడు వాళ్ళని తలుచుకునే బాధ్యత నీకు లేదా? కృతజ్ఞుడివే బ్రతకరాదే. అందుకు నువ్వు ఉన్న గ్రామానికి కృతజ్ఞత చెప్పాలి అంటే గ్రామ దేవత అనుగ్రహించాలి, నగర దేవత అనుగ్రహించాలి. అందుకే గ్రామ దేవతల్ని, నగర దేవతల్ని ఎప్పటికప్పుడు ఆరాధించుకోవలసిన వ్యవస్థ మనకు ఉన్నది. అందుకే భారతీయ మతం, భారతీయ దేవతా స్వరూపం ఇది విశేషం. అయితే వ్యవస్థ యొక్క మూల చైతన్యం మాత్రం ఒక్కటే. అందుకే అంకాళమ్మ జాతర మొదలుకుని అశ్వమేధయాగ పర్వం వరకు కూడా మూల సూత్రం ఒక్కటే వేద సంస్కృతికి. ఇది విశేషం. ప్రతి దానిలో మూల సూత్రం ఒకటే, భగవదారాధనా బుద్ధి. వాడి వాడి ప్రవృత్తి బట్టి, వాడి వాడి ప్రకృతి బట్టి ఉంటుంది. పూనకాలొచ్చి ఊగిపోయి అమ్మా అనేటటువంటి వాడు యొక్క ప్రవృత్తికి అనుగుణంగా ఆ అమ్మ అక్కడికి వచ్చి కూర్చుంది. వాడిని కూర్చోబెట్టి రాజరాజేశ్వరి పరమ విద్యండి, ఆత్మవిద్య అంటే వాడికి వెంటనే మహా నిద్ర వస్తుంది.
ఎందుకంటే వాడి ప్రవృత్తి ఆ ప్రవృత్తి బట్టి ఉంటాయండి. అందుకే ఆ ప్రవృత్తికి అనుగుణంగా అమ్మవారిని రూపాలు ధరించి ఉన్నారు. అందుకే ఆ ప్రవృత్తికి అనుగుణంగా వాళ్ళు ఏ ఆహారాలు స్వీకరిస్తూ ఉంటారో ఆ ఆహారాలనే వాళ్ళు నివేదన చేస్తూ ఉంటారు ఆ తల్లికి. ఇవి విషయాలు. ఇవి తెలియక బలులు ఇవి ఏంటంటే పిచ్చి అంటే, మరి వీడు కోసి పార్టీలు చేసినప్పుడు లేదు, అది కూడా విశేషం. అక్కడ బలిచ్చేటప్పుడు వచ్చింది బాధ. ఏమిటి అర్థం చేసుకుంటున్నాం మనం? భారతీయ బలుల్ని నిరసించేటటువంటి పాశ్చాత్యుడు ఒక్క పూట కూడా మాంసం లేకుండా తినలేడు వాడు. వాడు మనకు చెప్తాడా మాంసం హింస మీ దేవాలయాల్లో ఉందని? ఏం అర్థం చేసుకుంటున్నాం మనం? ఉగ్రదేవతలు తీవ్ర దేవతలు తమ ప్రవృత్తి కలిగినటువంటి వారు. మనలో ఉన్నటువంటి ఆ తామసిక వృత్తి కలిగినటువంటి జీవులు వాటిని ఆహారంగా కలిగి ఉంటాయి. ఎందుకంటే సృష్టిలో ఒకే రకమైన ఆహారం అందరూ తినలేరు, వారి యొక్క స్వభావరీత్యా ఎకలాజికల్ బ్యాలెన్స్ ఒకటి ఉంది. మళ్ళీ ఆ బ్యాలెన్స్ బట్టి ఆయా ప్రవృత్తులు ప్రేరేపిస్తాయి. అందుకు ఒక రకమైన జీవన విధానం కలిగినటువంటి వారు ఒక రకమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. అందుకే మన గ్రంథాల్లో నిషేధాలు ఒక పరిమితిగా కనిపిస్తాయి. ఎవరికి ఏది నిషేధమని, అందరికీ ఒకటి నిషేధం, అందరికీ ఒక విధి కాదు. ఎందుకంటే రకరకాల ప్రవృత్తులు, రకరకాల వృత్తులు, రకరకాల జీవన సరళులు ఉన్నాయి. ఒకరినొకరేమో అనుకోవడానికి లేదు. యదన్నా వై మానవాహ తదన్నా వై దేవాహ, యద్భాషా వై మానవాహ తద్భాషా వై దేవాహ. నీది ఏ అన్నమో దేవత అదే అన్నం అన్నారు. ఎంత గొప్ప విశేషం అండి. దేవతదే అన్నమో అది నీ అన్నం కాదు. దేవతకు అన్నమే అక్కర్లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆ దేవతా చైతన్యాన్ని నువ్వు ఏ అన్న నువ్వు తినే అన్నంతో సంతృప్తి పరిచినప్పుడు నువ్వు తిన్న అన్నం ద్వారా ఆ దేవత నిన్ను సంతృప్తి పరుస్తుంది. అది విశేషం. దీన్ని అర్థం చేసుకోవడానికే బలులిచ్చే వాళ్ళు వాళ్ళు తినే వాటినే అమ్మవారికి నివేదన చేస్తున్నారు, కానీ వాళ్ళు తినని వాటిని చెయ్యరు. అందుకే ఆ శాకాహార నియమం కలిగినటువంటి వారు దానికి సంబంధించిన వర్గం వారు వెళ్ళి నేను పోలేరమ్మ దగ్గరికి వెళ్ళాను కనుక బలిస్తాను అంటే వాడు బలైపోతాడు. అలా పనికిరాదు. వాడు బాధ్యత వాడే చేయాలట. దేవతలు అంటే మనం అంతా ఒకటే ఈశ్వరుడు, అంతా ఒకటే ఆత్మ అని వ్యవహరించడానికి వీల్లేదు. అంతా ఒకటే ఆత్మ శరీరంలో ఉన్నా కాలి మర్యాద కాలిదే, చేతి మర్యాద చేతిదే. ఎలాగో దేవతా వ్యవస్థ అంటే ఏమిటో మనకి జ్ఞానం లేకుండా పోతుంది. దేవతా వ్యవస్థ కూడా చాలా ఉంది. గ్రామ పరిధికి పరిమితమైన దేవతా శక్తికి ఎంత అవసరమో అంత. కనుక గ్రామ దేవతలు, నగర దేవతలు, గృహ దేవతలు, కుల దేవతలు ఇన్ని రకాలుగా ఉంటారు. అందుకే ఒక మతంలో ఒక ధర్మంలో పుట్టినటువంటి వారిని ఆ కులం వాళ్ళు, ఆ గ్రామం వాళ్ళు, ఆ నగరం వాళ్ళు వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. మనిషి పుట్టాడనగానే ఒక బాడీ నుంచి బయటకు రాగానే ఆ బాడీతో ఇంకా బంధం లేదని కాదు. ఆ శరీరానికి ఈ కులదేవతలతోనూ ఆ గృహదేవతలతోనూ కూడా బంధం ఉంటుంది, అది తెగదు. అందుకే ఈ శరీరం ఉన్నంతకాలం కులదేవతలను కూడా తృప్తిపరచాలి వాడు. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కులదేవతలు ఉంటారు. ఈ కులదేవతలు ఆ ఇంట్లో చేసే పూజలు పునస్కారాలు ఇవన్నీ ఉంటాయే నిత్యం. ఒక కుటుంబంలో ఒక ఆనవాయితీ ఉంటుంది.
శ్రావణ శుక్రవారాలు చేసుకుంటూ ఉన్నారు. లేదా ఒక మాసంలో ప్రత్యేకించి ఆ ఇంట్లో నివేదన చేస్తారు. ఏమండి వాళ్ళు మా ఇంట్లో కులదేవతా వ్రతం అండి. ఈ కులదేవతలను ఆరాధించకపోతే కులం నిలవదు. ఇవన్నీ వ్యవస్థలు. అందుకు ఇవన్నీ ఆధ్యాత్మిక ఉప ఉపాసనలు మోక్షానికి వచ్చేస్తాయి అనుకోవద్దు. ఇవి జీవిత నిర్వహణకు అవసరమైనంత మేరకే ఇవన్నీ కూడా. అందుకు ఈ దేవతల అనుగ్రహం కూడా కావాలి. అయితే ఎప్పుడైతే ఒక ధర్మంలో మనం పుట్టామో, మన మన చుట్టూ ఏ దేహం ఏ దేహం స్వీకరించామో, ఆ దేహం ఎవరి వల్ల స్వీకరించామో ఆ కులం యొక్క శక్తి దేహం అణువణువున ఉంటుంది. అందుకే ఆ కుల దేవతను తృప్తిపరచకపోతే వారి శాపాలకు గురవలసి వస్తుంది. పితృదేవతల్ని కులదేవతల్ని తృప్తిపరచకపోతే శాపాలకు గురవలసి వస్తుంది. ఇదేదో ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయం కాదు. ఇది అర్థమైతే ఇది కూడా భౌతికమే, ఇది కూడా భౌతికానికి సంబంధించిన విషయమే, కానీ ఇవి కూడా అవసరమే. అందుకు ఈ వ్యవస్థను మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మతాన్ని మారేము అంటే కులదేవతల్ని గృహదేవతల్ని పూజించడం మానేశాం. అలా మతం మారిన వారికి ఆ కులదేవతలు గృహదేవతల శాపాలు తగిలి వంశం దెబ్బతింటుంది. ఇది గుర్తుపెట్టుకోండి.